అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, సింగపురం పంచాయతీ, శ్రీకాకుళం రూరల్ జనసేన. విషయానికి వస్తే గత తొమ్మిది రోజులుగా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాల నమోదు కార్యక్రమం అనేది శరవేగంగా సాగుతూ ఉంది. అయితే ఇంకా కొంతమందికి అసలు జనసేన పార్టీ సభ్యత్వం అంటే ఏంటి, సభ్యత్వం తీసుకోవటం వల్ల ప్రయోజనం ఏంటనేది తెలియక చాలామంది సభ్యత్వం ఇంకా నమోదు చేయించుకోలేదు. అయితే వాళ్ళందరికీ నేను దాని గురించి క్లియర్గా చెప్తున్నాను చూడండి. మీరు ఐదు వందల రూపాయలు పెట్టి పార్టీ జనసేన పార్టీ సభ్యత్వం తీసుకోవడం ద్వారా మీకు యాభై వేల మెడికల్ కవరేజు, ఐదు లక్షల ఇన్సూరెన్సు అనేది మీ పేరు మీద ఉంటుంది. దీనివల్ల పూర్తిగా అంటే ఈ సభ్యత్వం తీసుకున్న వ్యక్తి యొక్క కుటుంబ బా బాధ్యత, ఆ కుటుంబానికి భరోసా కల్పించే విధంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఇదేంటంటే మన కుటుంబానికి ఒక ఆసరాగా నిల నిలబడుతుంది నాకు అడిగితే. సో సభ్యత్వం తీసుకోవడం అనేది ఐదు వందలు మనం ఎక్కడ ఖర్చు పెట్టట్లేదండి. ఒకసారి ఆలోచించండి, ఐదు వందలు ఎక్కడ ఖర్చు పెట్టట్లేదు. ఒక రోజు ఫ్రెండ్స్తో కూర్చొని బిర్యానీ తింటే అయిపోతుంది ఐదు వందలు. సభ్యత్వం తీసుకోవటం వల్ల మనకే ప్రయోజనం తప్ప పార్టీకి ప్రయోజనం కాదండి. అది జనసేన పార్టీ సభ్యత్వం నమోదు చేసుకోవడం ద్వారా మన కు మన కుటుంబంలో మన కుటుంబానికి ఒక ఆసరా అనేది మనం క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం. మన మీద ఆధారపడిన వ్యక్తులకి, మన మీద ఆధారపడ్డ మన కుటుంబానికి ఒక భరోసాని జనసేన పార్టీ తరఫు నుంచి కల్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇంకా చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇంకా సభ్యత్వం నమోదు చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సభ్యత్వం నమోదు చేసుకునే దానికి ప్రయత్నించండి. మీ మీ ఏరియాల్లో, మీ మీ ప్రాంతాల్లో ప్రతి నియోజకవర్గానికి క్రియాశీలక వాలంటీర్లు అని చెప్పి సభ్యత్వ నమోదు కోసం వాలంటరీ ఐడీస్ ఇచ్చారు యాభై మందికి. మీకు అందుబాటులో ఉన్న వ్యక్తితో దాన్ని ఆ కార్యక్రమాన్ని అంటే ఆ సభ్యత్వ నమోదు అనేది పూర్తి చేసుకోండి. ఐదు వందల రూపాయలు పెద్ద ఖర్చు కాదు మనకి. మనం పెట్టే ఐదు వందలకి పవన్ కళ్యాణ్ గారు ఇంకో పదిహేను వందలు రెండు వేలు యాడ్ చేసి మనకి ఇన్సూరెన్స్ చేయి చేయించేస్తున్నారు. ఆయన పదిహేను వందల రూపాయలు పెడుతున్నప్పుడు మనం ఐదు వందల రూపాయలు పెట్టలేము? మన ఇంటి మన మన ఇంటి బాధ్యత, మన ఇంటి భరోసా కోసం ఆయన పదిహేను వందల నుంచి రెండు వేలు మన మన పైన ఖర్చు పెడుతున్నప్పుడు మనం ఐదు వందలు ఖర్చు పెట్టలేమా? ఆలోచించండి కొంచెం. అయితే సింగపురం పంచాయతీ విషయానికి వస్తే మన సింగపురం పంచాయతీలో ఇంతవరకు సభ్యత్వ నమోదు అనేది చాలా తక్కువగా జరుగుతుందండి. అసలు జరగలేదు నాకు అడిగితే. సో నేనేమంటానంటే సభ్యత్వం తీసుకోవటం వల్ల ప్రయోజనం మనకే ఉంది కానీ పార్టీకి కాదు. ఐదు వందల రూపాయలు పెట్టి నువ్వు సభ్యత్వం తీసుకోవడం వల్ల రేపటి రోజున నువ్వు వర్క్ ఫీల్డ్లో కానీ లేదా ఇంకో దగ్గర ఇంకో దగ్గర యాక్సిడెంట్లకు ఏదైనా జరిగితే నీ కుటుంబానికి ఐదు లక్షల ఆసరాగా నిలుస్తాయి. అది కాకుండా పార్టీ నీ కుటుంబ నీ కుటుంబ బాధ్యత పార్టీ తీసుకుంటున్నట్టుగా అక్కడ.
కాబట్టి దయచేసి సింగపురం పంచాయతీలో ఉన్నవాళ్ళు, సింగపురం పంచాయతీ ప్రజలు, పబ్లిక్ కూడాను దీంట్లో భాగస్వామ్యం భాగస్వామ్యం అవ్వాలి నాకు అడిగితే. ఎందుకంటే సింగపురం పంచాయతీలో చాలా వరకు అసలు సభ్యత్వం ఏంటి ఏంటి అనేది ఎవరికి తెలియడం లేదు, ఎవరు చెప్పలేకపోతున్నారు. ఉన్నారు వాలంటీర్స్ ఉన్నారు కానీ చెప్పలేకపోతున్నారు. నేనే నేనేమంటానంటే ఈ సభ్యత్వం ద్వారా మనకే లాభం తప్ప పార్టీకి కాదు. కాబట్టి సింగపురం పంచాయతీ నుంచి ఎవరైనా సభ్యత్వం తీసుకోవాలి అనుకుంటే నా నంబర్ కూడా అక్కడ మెన్షన్ చేస్తాను, నా నంబర్కి కాల్ చేయండి. ఇంకెవరికి కాల్ చేయకండి, నాకు కాల్ చేయండి, నేను చేసి పెడతాను. నేను అందుబాటులో ఉంటే నేను చేస్తాను, లేదంటే మీ సభ్యత్వం ఆ సంబంధిత ఆ ఏరియాలో ఉన్న వాలంటీర్తో చేయించి పెడతాను. అర్థమైందా? మీరు పే మీరు డబ్బులు కూడా మాకు ఇవ్వాల్సిన పని లేదు. మీరు మీకు లింక్ షేర్ చేస్తాం, ఆ లింక్లో పేమెంట్ చేయండి చాలు. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు ఫోన్పే, గూగుల్ పే అవన్నీ ఓపెన్ అవుతాయి. ఒకవేళ దాని మీద అవగాహన లేని వాళ్ళు ఉంటే మీరు మా దగ్గర ఇప్పుడు నా నాకు కానీ లేదా మీరు నాకు కాంటాక్ట్ అయితే నేను చెప్తాను ఏం చేయాలనేది అది. కానీ సభ్యత్వం నమోదు చేసుకోవడం వల్ల మన కుటుంబానికి ఒక భరోసా మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. దయచేసి ఆలోచించండి అందరు కూడా. జై జనసేన, జై హింద్.